ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, దానికి సహకరించాలని కోరుతూ అధికారులు, ప్రజాప్రతినిధుల నివాసాలకు వెళ్లి యూనియన్ నాయకులు వినతి పత్రాలు అందజేశారు. ఆశా వర్కర్ల సమస్యలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని, వాటి పరిష్కారానికి ప్రభుత్వంపై ఎన్నిసార్లు ఉద్యమాలు చేస్తూ ఉన్నా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షురాలు కె అన్నామణి ఆందోళన వ్యక్తం చేశారు. యూనియన్ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించాలని కోరుతూ రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి వాసులకు వినతి పత్రాలు అందజేశారు. తమ ఉద్యమానికి సహకరించాలని, సమస్యల పరిష్కారానికి మద్దతివ్వాలని కోరారు. నగరపాలక సంస్థ ఎంహెచ్ఓ వినూత్నకు కూడా వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమం జిల్లా కోశాధికారి ఎం వెంకటలక్ష్మి, టౌన్ కార్యదర్శి హవీలా కుమారి తదితరులు పాల్గొన్నారు.